అందరికీ నమస్కారం. నా పేరు కనకరవి, మార్కెట్ కమిటీ డైరెక్టర్ని. గత ప్రభుత్వము పది సం పది సంవత్సరాల నుంచి ఒక్క ఇల్లు ఇవ్వలేదు. మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం వచ్చింది ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చారు. అందులో భాగంగా జక్రంపల్లి మండలం తొర్లికొండ గ్రామంలో ముప్పై ఇళ్ళు మంజూరు చేసినటువంటి మా రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి మా గ్రామ తరపున, లబ్ధిదారుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వెన్నుండి నడిపించాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు ఉత్కం శ్రీనివాస్ గౌడ్, మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుని. ఏదైతే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి ఒక్కొక్కటి హామీలు నెరవేర్చుకుంటూ రావడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మా కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కూడా మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా మా తొర్లికొండ గ్రామానికి భూపతి రెడ్డి, ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో మా తొర్లికొండ గ్రామానికి ముప్పై తొమ్మిది ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. ఈ మంజూరు చేసినందుకు లబ్ధిదారులు కూడా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. నిన్న నిన్నటి నుండి లబ్ధిదారుల ఇండ్ల ప్లాటు దగ్గర, ఓపెన్ ప్లాట్ దగ్గర ముగ్గులు పోయడం కూడా జరిగింది. వారి పేదింటి కళ, ఇల్లు కళ నెరవేరుతున్న సంతోషంలో లబ్ధిదారులు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈ ఇంతటి మంచి పథకము ప్రవేశపెట్టినందుకు అలాగే ముఖ్యమంత్రి గారికి, మా హౌసింగ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మా ఎమ్మెల్యే పేదల పెన్నిది మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఇట్లాంటి మంచి పథకాలు చేసిన రాబోయే రోజుల్లో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలని ప్రజలు ఆశిస్తున్నారు. ఈ గవర్నమెంట్లో రైతులు కానీ యువకులు కానీ యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చిన సంతోషంలో యువకులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇట్లాంటి రాబోయే రోజుల్లో మంచి మంచి పథకాలు కాంగ్రెస్ గవర్నమెంట్ చేయాలని ప్రజలు ఆశిస్తున్నారు. నేషన్ మరోసారి కూడా ప్రజలు మమ్మల్ని కాంగ్రెస్ పార్టీని ఆస్వర ఆస్వాదిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ దీనికి మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. ఈరోజు ఏదైతే ఉన్నదో మన ప్రకాష్ అన్న పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ పేదలకు, నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు ఏదైతే చేపట్టారో అందులో భాగంగా మన నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీకి మూడు మూడు వేల ఐదు వందలు ఇవ్వడం జరిగింది. అందులో మన భూపతి రెడ్డి గారు మా తొర్లికొండ గ్రామానికి ముప్పై తొమ్మిది ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. అదే భాగంగా ఈ నిన్నటి నుండి మేము ఈ ఏదైతే సొంత ప్లాట్లు ఉన్నాయో ఆ లబ్ధిదారులకు, నిరుపేదలకు ముగ్గు పోసి ప్రారంభించడం జరిగింది. దీనికి మా భూపతి రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ మా గ్రా గ్రామ తరపున పేరు పేరున ధన అంద మా మా లబ్ధిదారుల పేరు మీద మా భూపతి రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇకపోతే ఈ పది సంవత్సరాల నుండి టీఆర్ఎస్ గవర్నమెంటు ఏ ఒక్క డబుల్ బెడ్రూమ్ అన్నారు, ఏదేదో అన్నారు. ఒక్క మా తొర్లికొండకు ఒక్క ఇల్లు కానీ ఏది మాత్రం కట్టి ఇవ్వలేదు. ఇప్పుడు పది సంవత్సరాల తర్వాత మా మా ప్రజా మా మా ప్రజల ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ వచ్చిన నుండి ఒక్కొక్క ఐదు ప ఐదు పథకాలు మేము ప్రారంభించి సంపూర్ణం చేయడమైంది. అందులో భాగంగా ఈ ఇందిరమ్మ ఇల్లు కూడా చేపట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని తెలుపుకుంటూ జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ నమస్కారం, నాయకులకు కూడా నమస్కారము. మాకు ఇల్లు లేనందుకు ఇరవై సంవత్సరాలను ఎదురు చూసిన చూసినాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి మాకు ఇల్లు ఇవ్వడం జరిగింది.
ఇందిరమ్మ ఇల్లు
ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. ఏడో ఎక్కడో అక్కడో కిరాయికుండి ఇన్ని రోజులు బాధపడ్డందుకు మాకు వాళ్ళ ఇచ్చినందుకు ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Very good.